హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే మార్గశిర పౌర్ణమి, గురువారం. ఇది ఈ సంవత్సరంలోని ఆఖరి పౌర్ణమి. ఈరోజు రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పును అక్కడ పెడితే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. సంవత్సరం మొత్తం పన్నెండు పౌర్ణములు వస్తాయి. ఆ పన్నెండు పౌర్ణములలో ఈ పౌర్ణమి అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పని చేయండి, కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు ఎంత ధనం కావాలి అని కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది. మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది సంపాదించిన ధనం చేతిలో నిలవలేదని, ఖర్చయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అర్జెంటుగా ఏదో ఒక అవసరం వచ్చి ధనమంతా ఖర్చయిపోతుంది. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యం పాడవడం వలన లేదా వేరే ఏదో ఒక కారణం వలన సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. కొన్నిసార్లు అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఇలా మీరు దాచుకున్న ధనమంతా ఖర్చయిపోతుందని బాధపడుతున్నారు. అలాగే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నాయి అని బాధపడేవారు, ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఎవరు చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజులలో అందరినీ బాధిస్తున్న సమస్య ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా అప్పుల సమస్య. అప్పుల సమస్య వలన చాలామంది ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉన్నారు. చేసిన అప్పు తీర్చలేక భయపడిపోతూ బ్రతుకుతూ ఉంటున్నారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారు చక్కగా ఈ పౌర్ణమి రోజు ఉప్పు పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా వారం తిరిగేలోపు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయ చేసుకోవడం వలన మీ ఇంటికి ఏదైనా దిష్టి తగిలితే ఆ దిష్టి పోతుంది, చెడు ప్రయోగాలు పోతాయి. అంతేకాదు, ఇంట్లోని వారు ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధిస్తారు, పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మరి ఇంతకీ ఆ పౌర్ణమి రోజు ఉప్పు పరిహారం ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. పౌర్ణమి రోజున పాలు పొంగిస్తే ఆ ఇంట్లోనికి తప్పనిసరిగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, అడుగు పెట్టడం ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలల్లో కొంచెం పంచదార కలిపి లక్ష్మీదేవికి నివేదించండి. అలాగే ఈ పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజల్లో తప్పనిసరిగా ఓం శ్రీం క్రీ ఏ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రాన్ని ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవి పూజ చేసి ఈ అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి సాంబ్రాణి పొగను వేయండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే అప్పులు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీరు ఏది కోరుకున్నా సరే అది మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ విధంగా పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసి పూజలో అమ్మవారికి సమర్పించండి. ఇక పాలతో చేసిన మీ ఇంటికి బయటకి వెళ్ళి చంద్రుడి కిరణాలు వెలుగులో ఒక ఐదు నిమిషాలు ఉంచండి. నైవేద్యం అమృతంలాగా మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరిస్తే మీ జీవితం ఎట్లాంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఏర్పడుతున్న చంద్రుడు పదహారు దశల్లో కనిపిస్తాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు మన శరీరం పైన చంద్రకిరణాలు పడితే మీ జీవితంలో ఉన్న దోషాలు వెంటనే తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూసి మీ మనసులో బలంగా ఏదైనా కోరుకోండి, సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా రాత్రి సమయంలో మీ ఇంట్లో గవ్వలను మోగించండి. ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఏ ఇంట్లో అయితే గవ్వల శబ్దం వినిపిస్తూ ఉంటాయో అట్లాంటి ఇండ్లల్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో మీ ఇంట్లో గవ్వల శబ్దం చేయండి. లక్ష్మీ కటాక్షంతో సంవత్సరం మొత్తం తిరుగులేని రాజయోగం లాంటి వస్తుంది. ఇండ్లల్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంట్లో గవ్వల శబ్దం చేయండి. లక్ష్మీ కటాక్షంతో సంవత్సరం మొత్తం తిరుగులేని రాజయోగం వస్తుంది. ఇక ఈరోజు ఉప్పుతో పరిహారం చేసే చాలా మంచి ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ కూడా ఉన్నాయి. ఉప్పు లక్ష్మీదేవి రూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. సముద్రం నుండి లక్ష్మీదేవి పుట్టినిల్లు. కావున ఉప్పుతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన సమస్యలు పోతాయి, తరతరాలు తరగని ఆస్తులు వస్తాయి, అప్పులు తీరిపోతాయి. సరిగ్గా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా వస్తాయి. ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి సమయంలో అంటే ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే పరిహారానికి మన ఇంట్లో ఉన్న ఉప్పును వాడుకోకండి. కొత్తగా ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ఈరోజు పగటిపూట ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకొని రాత్రికి ఆ ఉప్పు ప్యాకెట్లోని ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, పౌర్ణమి రోజు ఉప్పు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన దరిద్రాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈరోజు మీరు పరిహారం చేసినా చేయకపోయినా సరే ఒక ఉప్పు ప్యాకెట్ను అంటే గల్లలుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోవచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో చక్కగా ఒక్క మట్టి పాత్రను తీసుకొని, మట్టి పాత్రను కానీ లేదా స్టీల్ పాత్రను కానీ రాగి పాత్రను కానీ తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో నిండుగా గల్లలుప్పును వేయండి. ఎందుకంటే గల్లలుప్పుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది, మన సమస్యలను అప్పుల బాధలను తీసుకునే శక్తి ఉంటుంది. ఇక పాత్రలో నిండుగా గల్లలుప్పు వేయండి. ఎందుకంటే గల్లలుప్పుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది, మన సమస్యలు అప్పుల బాధలు అన్నీ తొలగించే శక్తి ఉంటుంది. చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఉప్పుకి ఉప్పు వేసే ముందు ఒక బౌల్ను ఏదో ఒక బౌల్లో ఇక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఏడు లవంగాలను పెట్టండి. లవంగాలే ఎందుకు పెట్టాలి అంటే లవంగాలు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది కాబట్టి ఈ ఇంతటి శక్తి ఉన్న లవంగాలు పెట్టండి. ఇక లవంగాలతో ఎట్లాంటి పరిహారం చేసినా ఫలితాలు మంచిగా వస్తాయి. ఈ పరిహార శాస్త్రం చెప్తుంది. కనుక ఏడు లవంగాలు ఉప్పు మీద పెట్టండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను అడ్డంగా కట్ చేయండి, రెండు ముక్కల్లాగా కట్ చేయండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయ ముక్కలను ఉప్పు మీద పెట్టండి. ఆ నిమ్మకాయల మీ ఉప్పు మీద కొంచెం ఇప్పుడు పసుపు కుంకుమను చల్లండి. నిమ్మకాయ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం అయితే లేదు. చెడును తిప్పికొట్టే పవర్ నిమ్మకాయకు మామూలుగా లేదు. ఇక ఈ మూడు పెట్టి చిటికెడు పసుపు కుంకుమ చల్లండి. ఇలా ఉప్పు, లవంగాలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత లవంగాలు, నిమ్మకాయ పసుపు, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో ఒక మూలన లేదా హాల్లో మూలన లేదా బెడ్రూమ్లో ఒక మూలన కానీ పెట్టండి. ఈ మూడు రూమ్స్లో తప్ప వేరే ఏ రూమ్లో పెట్టవద్దు. ఇలా వంట గదిలో కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఒక మూలన పెట్టి అంటే అలా ఒక పక్కన పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఇష్ట దైవాన్ని మీ మనసులో తలుచుకొని మీ కోరికను ఒక్కసారి చెప్పుకోండి. దేవుడా, మాకు ధన సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, లేదా ఇలా అన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అన్నీ తీరి మేము ఆనందంగా జీవించేలాగా చూడు స్వామి అని, ఇక నా జీవితం అద్భుతంగా మారేలాగా చూడు దేవుడా అని వివరంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఆ ఉప్పును అక్కడ వదిలివేయండి. మీరు మీ పనులు చూసుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనం దూసుకు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయి అని కాదు, మీ తరతరాల వరకు తరగని ధన సమస్యలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు అని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన సంపాదన పెరుగుతుంది. ఇక ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మళ్ళీ మరునాడు రాత్రి తీసివేయాలి. అంటే ఉప్పు రంగు మారే వరకు ఉంచవలసిన అవసరం లేదు. మరునాడు రాత్రి ఈ ఉప్పు బౌల్ను తీసి దాంట్లో లవంగాలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ జాగ్రత్తగా ఇంట్లో పడకుండా బయటికి వచ్చి పెరట్లో లేదా మీ ఇంటికి చిన్న గొయ్యి తీసి పెరట్లో పాతి పెట్టండి. పెరడు లేదు మాకు అనుకునేవారు మొక్కలు పెంచుకునే కుండీలలోనైనా సరే పాతి పెట్టవచ్చు. అలా పాతి పెట్టి మొక్కలు లేవు, ఇంటి దగ్గర పెరడు లేదు అనుకునేవారు ఇక చేసేది ఏమీ లేదు కాబట్టి వీటన్నింటినీ ఒక క్యారీ బ్యాగులో వేసి తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడవేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ చిన్న పరిహారం చేయటం వలన అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. కావున అందరూ కూడా ఈ పరిహారం చేసి ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.